మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మనం చూసుకోవచ్చు గత ప్రభుత్వంలో ఎప్పుడు లేని విధంగా అసలు వాళ్ళకి అభివృద్ధి అంటేనే కూడా సరిగ్గా తెలియదు. కానీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం అమరావతి హుస్సేన్ బోర్డు లాగా అభివృద్ధిలో పరిగెడుతుంది. సుమారు 20,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు అయితే మొదలయ్యాయి. అసలు ఇంత బడ్జెట్ మనకే ఎందుకు ఇస్తున్నారు? చంద్రబాబు మీద నమ్మకమా, లేకపోతే ఆయన చేయగల నమ్మకం సార్ ఇది?
ఇప్పుడు ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది కేంద్ర ప్రభుత్వ నిర్ణయానుసారం. 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటే రాష్ట్రాన్ని విభజన చేయాలి. ఆ రోజు 1956 నుంచి హైదరాబాద్ స్టేటు, ఆంధ్ర రాష్ట్రం కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఆవిర్భావం జరిగి 58 సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రంగా కొనసాగి 58 సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించడం జరిగింది. ఆ విభజించే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కూడా లేని పరిస్థితుల్లో రాష్ట్రాన్ని విభజించారు. పర్టికులర్గా పలానా రాజధాని అనేది లేదు. 2014లో ఎన్నికలకు ముందు రాష్ట్ర విభజన జరిగింది. ఎన్నికల తర్వాత ఏర్పాటు జరిగే కొత్త ప్రభుత్వం రాష్ట్ర రాజధాని గురించి నిర్ణయం తీసుకునే హక్కు కల్పిస్తూ రాష్ట్రాన్ని విభజించారు.
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అసలు విభజన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. అయినా సరే ప్రజాభీష్టానికి భిన్నంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు రాష్ట్ర విభజన నిర్ణయం జరిగింది. మరి జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దేశంలో అంతర్భాగమే కదా.
అవును.
దేశంలో ఉన్న మిగిలిన రాష్ట్రాల సరసన తాను కూడా తలెత్తుకొని ఒక సమగ్రమైన రాజధానితో ఆ రాష్ట్రం కూడా ఆవిర్భావం చెందాలి కదా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా దేశంలో అంతర్భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా పరిగణించి తీరాలి కదా. కాబట్టే వాస్తవంగా 2014-19 మధ్య కూడా ఆ రోజు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కూడా కీలక భాగస్వామిగా ఉండి కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికార బాధ్యతలో పంచుకొని రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి.
ఓకే.
వాస్తవంగా ఆ రోజుల్లోనే రాష్ట్ర రాజధాని పట్ల కేంద్ర ప్రభుత్వం నుంచి సరైన సహాయ సహకారాలు అందించి ఉండున్నట్టయితే రాష్ట్ర రాజధాని పనులు ఇంకా చాలా వేగంగా పురోగమించి ఉండేవి. కానీ ఆ టెన్యూర్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం కొంత వివక్ష ప్రదర్శించిందనేది వాస్తవం. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య విభేదాలు పరచూపినాయి. ఎన్డీఏ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం బయటికి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ బయటికి రావడం జరిగింది. ఈ పూలరంగంలో 2019లో అధికార బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్ర రాజధాని పట్ల పూర్తి వివక్ష ప్రదర్శించింది. ఒక రకమైన అసంబద్ధమైన అవగాహన రాహిత్యపు అనాలోచిత నిర్ణయ పర్యవసానం 3 రాజధానులు అని చెప్పని ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చి ఏ రాజధానిని కూడా కనీస మాత్రపు అభివృద్ధికి చిత్తశుద్ధి చూపిన పర్యవసానం 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది తప్ప రాష్ట్రానికి రాజధాని లేని స్థితిలోనే 2014 నాడు ఏ పరిస్థితిలో ఉన్నామో అదే పరిస్థితిలో రాష్ట్రం ఈనాటికి కొట్టుమిట్టాడుతూ ఉంది.
అవును.
ఇటువంటి పరిస్థితిలో మరొక్కసారి ఒకనాటి విభేదాలను పక్కకు పెట్టి ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కూడా అంతర్భాగం కావటం, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కేంద్రంలో అధికార భాగస్వాములుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకనాటి తన తప్పును కూడా తానే సరిదిద్దుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దేశంలో అంతర్భాగమే, ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలు కూడా దేశంలో 140 కోట్ల మంది ప్రజల అంతర్భాగమే, ఆ రాష్ట్రానికి కూడా ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరిగి తీరాలి, దానికి తోడ్పాటును అందించాల్సిన బాధ్యత కూడా పార్లమెంటు ద్వారా విభజన జరిగిన ఆ రాష్ట్రానికి పార్లమెంటు ద్వారానే చేయూతను అందించాలి అని చెప్పని ఒక చిత్తశుద్ధితోటి అంకిత భావంతో ఈ దఫా రాష్ట్రానికి సరైన సహాయ సహకారాలు అందించే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు రిసోర్సెస్ మొబిలైజ్ చేస్తూ ఉన్నారు. వాటిని అందిపుచ్చుకొని రాష్ట్ర రాజధానిని ఒక రూపానికి తెచ్చే బాధ్యత రాష్ట్రంలో పరిపాలనలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది. అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో 2019 నాటికి రాజధాని పనులు ఎక్కడైతే స్తంభింపబడ్డాయో అక్కడి నుంచి మళ్ళీ తిరిగి పునర్నిర్మాణానికి, మళ్ళీ పనులు వేగవంతం చేయడానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఉంది, తోడ్పాటును అందిస్తూ ఉంది, దానికి తగిన ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని పట్ల ప్రదర్శించిన వివక్ష పర్యవసానం మొన్న 2024 జూన్ 12 ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర రాజధాని ఒక చిట్టడవి తలపించే విధంగా,
అంటే సార్ నాకు ఒక డౌట్, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో అమరావతిలో సగం ల్యాండ్ మొత్తాన్ని జగనన్న కాలనీగా మార్చేసి ల్యాండ్ మొత్తాన్ని ఆ పేదలకి పనిచేశారు. ఇప్పుడు ల్యాండ్ సరిపోద్ది అంటారు అమరావతి అభివృద్ధికి?
అంటే ఓవరాల్గా ప్రభుత్వ భూములు కానీ, డీనోటిఫై అయిన భూములు కానీ, రైతుల ద్వారా పూలింగ్ జరిగిన భూములు కానీ కలుపుకుంటే ప్రభుత్వం చేతిలో ప్రస్తుతం 52,000 ఎకరాల భూమి ఉంది. అందులో ఒక 1,400 ఎకరాలని ఆయన ప్లాటింగ్ కోసం కేటాయించడం జరిగింది. కేవలం 1,400 ఎకరాలు.
ఓకే.
ఆ 1,400 ఎకరాల కేటాయింపును కూడా కోర్టు కొట్టేయటం జరిగింది. కాబట్టి ఇవాళ రాజధానికి భూమి సరిపోదనే ప్రస్తావన లేదు. రాజధానికి సరిపోయేంతటి యాంపుల్ ల్యాండ్ పార్సిల్ ప్రభుత్వం దగ్గర ఉంది.
కాబట్టి భూమి గురించి, భూమి లభ్యత గురించి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు అనేది వాస్తవం.
ఓకే.
ఇప్పటివరకు ఏంటంటే కావాల్సినంతటి ఫైనాన్షియల్ రిసోర్సెస్ వాటిని కూడా అధిగమించే విధంగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు, అదే సందర్భంలో హడ్కో లాంటి సంస్థల నుంచి రుణాలు తీసుకోవటం, వీటన్నిటి నేపథ్యంలో రాజధాని పనులు వేగవంతం కావడానికి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. రీసెంట్గా జరిగిన 40వ సిఆర్డిఏ సమావేశంలో 11,467 కోట్లకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పనులకి ఆమోదం తెలపడం జరిగింది. వాటిని క్యాబినెట్ ద్వారా కూడా ఆమోదం తెలిపి టెండర్ ప్రక్రియకి మార్గం సుగమం చేశారు. నిన్న 41వ సిఆర్డిఏ సమావేశం జరిగింది. దీంట్లో ఇంకొక 8,821 కోట్లకు సంబంధించి ఆ పనులని క్లియర్ చేస్తూ నిన్న ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఓవరాల్గా దాదాపుగా 20,288 కోట్లకు సంబంధించిన పనులకి సిఆర్డిఏ ఆమోదం తెలపడం జరిగింది. ఈ రెండో విడత 8,821 కోట్లకు సంబంధించి క్యాబినెట్ ఆమోదం పొందాల్సి ఉంది. ఆ తర్వాత టెండర్ ప్రక్రియ మొదలవుతుంది. అంటే మనకి ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి అప్పటికి రచించున్న అభివృద్ధి ప్రణాళికలు అంటే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత ప్లాట్ ఓనర్లకి అంటే భూమి ల్యాండ్ పూలింగ్లో తీసుకున్న నేపథ్యంలో రైతులకి అప్పజెప్పాల్సిన రిటర్నబుల్ ప్లాట్లు, ఆ ప్లాట్లకు సంబంధించిన ప్రాంతాల్లో అభివృద్ధి చేయాల్సి ఉన్న civic amenities like drainage, electricity, drinking water, communication వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ లాంటివి వీటన్నిటిని ప్రొవైడ్ చేయడానికి, తర్వాత సివిక్ కమ్యూనిటీస్ లైక్ పార్కులు, రోడ్ ఫార్మేషన్స్ వీటిని అన్నిటినీ ఏర్పాటు చేయడానికి కావాల్సిన పెట్టుబడులు, అలాగే అక్కడ assembly, Secretariat, Rajya Sabha, high court లాంటి నిర్మాణాలు చేయడానికి కానీ వీటన్నిటికీ కలిపి 41,000 కోట్ల రూపాయలతో ఆ రోజు అంచనాలతోటి పనులు ప్రక్రియ మొదలుపెట్టారు.
Secretariat.
5,000 కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. ఇటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు స్తంభింపజేసిన పర్యవసానం ఇవాళ ఎదురైన కష్టం ఏంటి అంటే, అదే పనులు ఆ రోజు కనుక మొదలుపెట్టి వేగంగా పూర్తి చేస్తున్నట్టయితే ఆ పనులు పూర్తయిపోయి అక్కడ స్పష్టమైన అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తా దాని ఫలాలు ప్రజలకు అందేవి ఇప్పటికే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులు ఆపేసిన పర్యవసానం ఎదురైన మొట్టమొదటి నష్టం ఏంటి అంటే ఆ ఫలాలు ప్రజలకి అందటానికి ఇంకా కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి. రెండోది వచ్చేటప్పటికి నిర్మాణ వ్యయం 5 సంవత్సరాల క్రితానికి ఇప్పటికి వచ్చేటప్పటికి 45% ప్రైస్ ఎస్కలేషన్ జరిగింది. అంటే ఒకరోజు 41,000 కోట్లతోటి పూర్తయ్యే పనులు ఇప్పుడు పూర్తి చేయాలి అని అంటే 60,000 కోట్లు, 19,000 కోట్ల రూపాయలు అదనపు భారం ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మోయాల్సిన పరిస్థితి.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకనాడు 41,000 కోట్లతో పూర్తయ్యే పనులు ఇప్పుడు పూర్తి చేయడానికి 60,000 కోట్లు వెచ్చించి తీరాల్సిన దుస్థితి. అంటే 100కి 100 పాళ్ళది ఖచ్చితంగా ప్రభుత్వానికి నష్టం, ప్రభుత్వ వనరులను దుర్వినియోగం. మరి ఎవరు బాధ్యులు దీనికి? ఆ నిర్ణయం తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత టెన్యూర్లో ప్రకృతి వనరైన ఇసుకని ఉచితంగా ఇవ్వాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయ పర్యవసానం ప్రభుత్వ వనరులకు నష్టం కలిగించారు అని చెప్పని నాటి మైనింగ్ ఎండీగా ఉన్న వెంకటరెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు. అంటే ప్రభుత్వానికి వస్తుంది అనుకున్న ఆదాయం రాకుండా పోయింది అని చెప్పిన ఒక నోషనల్ లాస్, దానికే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు.
ఓకే.
మరి వాళ్ళ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది, రాజధాని పనులు స్తంభింపజేయడం అనేది. దాని పర్యవసానం 41,000 కోట్లతో పూర్తి కావాల్సిన పనులు ఇవాళ 60,000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, 19,000 కోట్లు నష్టం. దానికి తోడు ఆ 41,000 కోట్లతోటి కనుక సకాలంలో సక్రమంగా పనులు పూర్తి చేస్తుంటే ఆ ఫలాలు ప్రజలకు అందాల్సిన టైం దాటి ఇంకొక 3-4 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి రావటం, వాటిని కూడా క్వాంటిఫై చేస్తే ఆ నష్టం ఇంకా కొన్ని వేల కోట్ల అదనంగా ఉంటుంది. మరి దీనికి ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధమైన 20,288 కోట్ల రూపాయల ఈ పనుల మంజూరు నిర్ణయం తీసుకోవడం ద్వారా రాజధానిలో పనులు వేగవంతం కావడానికి ఒక ఆస్కారం ఉంది. అదే సందర్భంలో ఎప్పుడైతే ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు మొదలు పెడతారో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇప్పటికే దాదాపుగా 130 సంస్థలకు భూములు కేటాయించి ఉండటం జరిగింది. ఆ 130 సంస్థలు కూడా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలే 45 సంస్థల వరకు ఉన్నాయి. వాటి నిర్మాణ కార్యక్రమాలు వేగం పుంజుకుంటాయి. ఒక ఎకనామిక్ యాక్టివిటీ రూపుదిద్దుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే కొన్ని వేల మంది భవన నిర్మాణ రంగ కార్మికులు ఆ ప్రాంతంలో చాలా తీవ్రంగా అంటే ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చాలా పీక్లో జరగడానికి ఆస్కారం ఉంది. Road formations, drainage lines, electrical lines, underground cabling. So దాని మూలన ఏమవుద్ది, ఇన్ని వేల మంది ఎప్పుడైతే అక్కడికి వచ్చి పనిచేయటం మొదలు పెడతా ఒక్కొక్క స్ట్రక్చర్ పూర్తవుతూ ఉంటుందో ఆయా స్ట్రక్చర్స్లో ఆయా కార్యాలయాలు ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటాయి. దాంతో అక్కడ కొత్తగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కొన్ని వేల మంది అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ఆస్కారం ఉంది. వీటికి తోడు ఆటోమేటిక్గా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అప్పటి వరకు స్టార్టప్ ఏరియాగా డిక్లేర్ చేయబడ్డ 1600 ఎకరాల సింగపూర్ కన్సార్టియంని ఆ రోజు వాళ్ళు ఎల్లగొట్టడం జరిగింది. ఒకవేళ వాళ్లే కనుక గ్రౌండింగ్ అయ్యి ఉన్నట్టయితే వాళ్ళకున్న పరిచయాలతోటి జాతీయ అంతర్జాతీయ సంస్థల్ని కొన్ని వందల సంస్థల్ని ఆ 1600 ఎకరాల్లో గ్రౌండింగ్ చేయించడానికి ఆస్కారం ఉండేది. మనం గమనించుకుంటే ఇప్పుడు మనకి మాదాపూర్లో హైటెక్ సిటీ ప్రాంతం ఉంది.
అవును.
అంటే మొత్తం సైబర్ టవర్స్ దగ్గర నుంచి ఇనార్బిట్ మాల్ వరకు, లేదు ఆ పక్కన ఉన్న కావూరి హిల్స్ కూడా కలుపుకుంటే, అక్కడి నుంచి గచ్చిబౌలిలో ఉన్న డిఎల్ఎఫ్ ప్రాంతం, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉన్న నానక్రామ్గూడ ప్రాంతం, ఇవన్నీ కలుపుకున్నా కూడా 1600 ఎకరాలు కావు.
ఓకే.
కానీ ఇవాళ అమరావతిలో స్టార్టప్ ఏరియాకి 1600 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఆ 1600 ఎకరాల్లో సింగపూర్ కన్సార్టియం ద్వారా అక్కడ ప్రధాన కార్యాలయాలు ఏర్పాటు కనుక సుసాధ్యం చేసుకుని ఉన్నట్టయితే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉండేది. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కొన్ని లక్షల మందికి దక్కుతూ ఉంటే ఇంకా కొన్ని లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్కి ఆస్కారం ఉండేది. మార్కెట్ పొటెన్షియాలిటీ పెరిగేది, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరిగాయి, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరిగాయి, సంపద సృష్టికి ఆస్కారం ఉండేది. ఇటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన స్వయంకృతాపరాధంతో తలదనటం అంటే వాటిని తిలోదకాలు ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఒక అవకాశం దక్కిన నేపథ్యంలో ఆ ప్రాంత సర్వతోముఖ అభివృద్ధికి, తద్వారా రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి, రాష్ట్రంలో ఉన్న యువత వలసలేని ఉపాధి పొందటానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో, కడప జిల్లాలో కొప్పర్తి ఇండస్ట్రియల్ నోడు, కర్నూలు జిల్లాలో Orvakal industrial node, Visakhapatnam Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor, Bengaluru Hyderabad industrial corridor, వీటి మీద ఫోకస్ చేసి పారిశ్రామిక పెట్టుబడులు రప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో గూగుల్, టీసీఎస్, అలాగే ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ లాంటివి, తర్వాత ఎన్టీపీసీ నుంచి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు కొన్ని లక్షల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడులు గ్రౌండింగ్ అవబోతూ ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి అన్ని ప్రాంతాల మధ్య అభివృద్ధి సమపాళల్లో కేంద్రీకరించి అన్ని జిల్లాలని అన్ని ప్రాంతాలను కూడా సమన్వయంతో అభివృద్ధి చేయడానికి, ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్న యువతకు ఉపాధి కల్పనకి, తద్వారా వలసలేని ఉపాధి సాధించడానికి 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పని ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ఒక మార్గం సుగమం చేసినట్టుగానే భావించాలి. నూటికి నూరు పాళ్ళు ఈ 2024 నుంచి 29 మధ్య ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాళ్ళు కాన్సెప్టలైజ్ చేస్తున్న ఈ డెవలప్మెంట్ ప్రపోజల్స్ మొత్తం కనుక ప్రాపర్గా మెటీరియలైజ్ అయితే 2029 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఇవాళ దక్షిణాదిన అభివృద్ధి చెందున్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ సరసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సగర్వంగా తలెత్తుకొని మేం కూడా వలసలేని ఉపాధి పొందగలుగుతున్నాము, మా ప్రాంతంలో కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయని చెప్పని చాటుకోవడానికి ఒక ఆస్కారం కలుగుతుంది.
Okay sir, thank you sir.